ఈరోజు శ్రీశైల శివదీక్ష అన్నప్రసాద సేవా సమితి వారి ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాల నుంచి, ఇది 25వ సంవత్సరం సిల్వర్ జూబ్లీ, 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చాలా ఘనంగా స్వాములందరూ కూడా సౌకర్యవంతంగా ఇక్కడ భోజనం ఏర్పాట్లు చేయడం, అందరి భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని కమిటీ సభ్యులందరూ కూడా ముందరకు తీసుకుపోతున్నందుకు కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొత్తం తీసుకుంటాం, మాట్లాడుకుంటారు. ఈ సైడ్ తీసుకుంటాం.
మనకి ఈ ప్రాంగణాన్ని ఇచ్చినటువంటి ఈ కార్యక్రమానికి ఈ ప్రాంగణాన్ని మనకు ఏర్పాటు చేసినటువంటి శ్రీశైల దేవస్థానం కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంది భక్తులు వారి విరాళాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. కానీ ఈరోజు మొదట తక్కువ మంది స్వాములతో స్టార్ట్ అయ్యి ఈరోజు 600-700 మంది శివస్వాములు ఇక్కడ కార్యక్రమంలో భోంచేసే కార్యక్రమంలో పాల్గొనడం అనేది నిజంగా ఇది శివుడు ఇచ్చినటువంటి అదృష్టంగా భావిస్తూ, కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎంతో వ్యయ ప్రయాసాలకు దిగి కమిటీ సభ్యులందరూ కూడా నిర్విఘ్నంగా దగ్గర ప్రతి సంవత్సరం కూడా 40 రోజులు వాళ్ళు ఇక్కడే టైం స్పెండ్ చేస్తూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు కమిటీ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పరమేశ్వరుడు ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తులకు, కర్నూలు నగరవాసులకు, కమిటీ సభ్యులకు అందరికీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఈశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఓం నమః శివాయ.